హాయ్ అండి, నమస్తే. నేను మీ రామ్మూర్తి. ఇక ఈరోజు మీకు ఒక అద్భుతమైన వీడియో ఈ తాంత్రిక పరిహారం నుంచి మనకు తీసుకోవడం జరిగింది. ఇది ఈ యొక్క వేరు అనేది మీ దగ్గర ఉన్నట్లయితే మీకు అద్భుతమైన రాజయోగం కలుగుతుంది, అఖండ రాజయోగం కలుగుతుంది అనే దాంతో అదృష్టం అనేది మిమ్మల్ని తలుపు తెస్తుంది, మీలో అనేక రకాలుగా ఆర్థికంగా ముందుకు తీసుకుపోతుంది అనే దాంతో ఏమాత్రం సందేహం లేదు. ఇక ఆ వేరు విషయానికి వస్తే అంటే ఇది వచ్చింది అంట రవి పుష్యయోగంలో కానీ మేడి చెట్టు వేరు అంటారు. మేడి చెట్టు అంటే మేడి పండు అంటారు కదా, ఆ మేడి పండు యొక్క మేడి చెట్టు, ఆ మేడి చెట్టుని మీరు ఏం చేస్తారంటే ఎప్పుడైనా కానీ గురువారం కావచ్చు, ఆదివారం కావచ్చు, అది ఆదివారము రవి పుష్యయోగం ఉంటుంది. ఆదివారం రవి నక్షత్రంలో రవి పుష్యయోగం ఉంటుంది. గురువారము పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యయోగమి అంటారు అనమాట. అంటే పుష్యమి నక్షత్రము ఆదివారం వచ్చినట్టయితే రవి పుష్యయోగము అంటారు. గురువారం పుష్యమి నక్షత్రం, ఎందుకంటే క్యాలెండర్ చూసినట్టయితే మనకు బాగా అర్థమవుతుంది. గురువారం పుష్యమి నక్షత్రం వస్తే గురు పుష్యయోగము అంటారు. ఎందుకంటే ఈ యోగంలో మీరు దీన్ని తీసుకొచ్చినట్టయితే ఆ వేరుని, ఆ చెట్టు మేడి చెట్టు యొక్క వేరుని తీసుకొచ్చి దాన్ని పూజ చేసి అది మీ దగ్గర ఉంచుకున్నట్లయితే ఆ వేరు మిమ్మల్ని అదృష్టం చేస్తుంది. మీరు చేస్తున్న వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మిమ్మల్ని అనర్గళంగా తారాస్థాయికి తీసుకెళ్తుంది అనే దాంట్లో ఏమాత్రం సందేహం లేదు. దానికి మీరేం చేస్తారంటే ఆదివారం రోజు కావచ్చు, గురువారం రోజు కావచ్చు, మీరు ఆ చెట్టు దగ్గరికి ఒక చెంబు నీళ్లు తీసుకుపోయి ఆ చెట్టులో మొదట్లో నీళ్లు పోసి ఆ చెట్టుకు మూడు ప్రదక్షిణ చేయండి. ఆ చెట్టుకు మూడు ప్రదక్షిణ చేసిన తర్వాత సంకల్పం చెప్పండి, దేవా ఓ మహావృక్షమా, ఈ యొక్క వేరుని తీసుకుంటున్నాను, ఎందుకంటే మీ ద్వారా నేను ఆర్థికంగా ముందుకు పోవాలనుకునేసి, కాబట్టి మీ ఆ యొక్క ఆ సంకల్పం మీరు చెప్పునేసి ఆ నీళ్ళు ఆడ పోసేసి ఆ సంకల్పం మీరు చెప్పునేసి ఆ చెట్టు నుంచి ఆ వేరు ఆదివారం కావచ్చు, గురువారం కావచ్చు తీసుకొచ్చి మీ పూజా మందిరంలో దాన్ని ఉంచి దానికి ధూప నైవేద్యాలంతా ఇచ్చి, నైవేద్యం అంటే ఏముంటుంది, బెల్లం పెట్టచ్చు లేదా అరటిపండు పెట్టచ్చు, ఇంకా ధూపము దీపము ఇంకా మామూలే, దీపం అంటిస్తారు కాబట్టి ఇంకా ధూపాన్ని చూపించి హారతిచ్చి ఆ తర్వాత దాన్ని మీరు ఏం చేస్తారంటే ఆ వేరుని ఒక తాయెత్తులాగా చేసుకునేసి మీ వెదలు వేసుకోవచ్చు, లేదు కంకణంలాగా చేసుకొని మీరు మీ యొక్క కుడి చేతికి ధరించవచ్చు. ఆడవాళ్ళైతే ఎడమ చేతికి, మగవాళ్ళైతే కుడి చేతికి ధరించవచ్చు. అంతేకాకుండా ఆ వేరుని మీరు మీ పర్సులో కూడా ఉంచుకోవచ్చు. కాబట్టి ఈ వేరుని ఎవరైతే ఆదివారం రోజు కానీ గురువారం తెచ్చుకొనేసి దీనికి ఈ విధి విధాన్ని పాటించినట్లయితే మీకు జీవితంలో అదృష్టము అనేది నదీ ప్రవాహంలో డబ్బులు పుష్కలంగా మీకు గంగా నది ప్రవాహంలో పుష్కలంగా ఉంటుంది మీ జీవితంలో అనే దాంట్లో ఏమాత్రం సందేహం. కాబట్టి ఈ వేరు మీకు దొరికితే మీరు అదృష్టవంతులు. కాబట్టి ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను సంప్రదించాలంటే కాల్ మీ ఫోర్ ద్వారా సంప్రదించండి. Thank you so much. Me Ramamurthy.